వేములవాడ రాజన్న ఆలయ ఉద్యోగులకు రెస్పాన్సిబిలిటీ తగ్గిందా? బాధ్యతతో పనిచేసే సిబ్బంది నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తున్నారా అంటే అవుననే సమాధానం వినపడుతోంది. అధికారుల ఆదేశాలతో పనిచేసే ఉద్యోగ సిబ్బంది ఏమాత్రం భయం, భక్తి లేకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదేంటని ప్రశ్నిస్తే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అనే నిర్లక్ష్య సమాధానం వారి నుంచి వస్తోంది. ఆలయంలో కారుణ్య విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులు ఇష్టానుసారంగా పనిచేసినా అధికారులు పట్టించుకోవడం లేదు. దీంతో ఉద్యోగులు ఆడిందే ఆటగా సాగుతోంది. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో రికార్డ్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న నరేష్ ఇటీవల మెయిన్ బుక్ లో డ్యూటీ చేస్తున్నారు. ఈ సమయంలో డబ్బులున్న కౌంటర్ పై దర్జాగా కాలు వేసుకుని సేవలు అందించడం చర్చనీయాంశమైంది. లక్ష్మీదేవిని పరమ పవిత్రంగా చూడాల్సిన ఉద్యోగులు డబ్బుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని ఆలయ ఈవో వినోద్ రెడ్డి దృష్టికి తీసుకురాగా ఆయన కూడా కింది స్థాయి ఉద్యోగికి వత్తాసు పలకడం గమనార్హం. ఇప్పటికైనా ఆలయంలో పనిచేస్తోన్న ఉద్యోగులు తమ డ్యూటీలను పవిత్రంగా భావించి విధులు నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.